tirupati ఆర్టీసీ బస్టాండ్లో దుకాణదారులు ప్రయాణికులను నిలువు దోపిడీ చేస్తున్నారు. ఆర్టీసీ అధికారుల నిబంధనలకు వ్యాపారులు తిలోదకాలు ఇచ్చి ఇష్టారాజ్యంగా రేట్లు పెంచి విక్రయాలు సాగించడం పట్ల ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పవిత్ర పుణ్యక్షేత్రమైన tirupatiలోని ఆర్టీసీ బస్టాండ్ ఖ్యాతిని దిగజార్చేలా స్టాల్స్ నిర్వాహకులు వ్యవహరిస్తున్నారు. బస్టాండ్లోని దుకాణదారులు ఎంఆర్పీ ధరలకు తినుబండారాలను, వాటర్ బాటిళ్లను విక్రయించకుండా అధిక ధరలకు అమ్మకాలు సాగిస్తుండటంతో ప్రయాణికులు, యాత్రికులు బెంబేలెత్తిపోతున్నారు. బస్టాండ్లో సుమారు 50కి పైగా స్టాల్స్ ఉన్నాయి. వీరు టెండర్ పద్ధతిలో స్టాల్స్ను పొంది వ్యాపారాలు సాగిస్తున్నారు. అయితే వీరు నిబంధనలకు లోబడి తినుబండారాలను, వాటర్ బాటిళ్లను, కూల్ డ్రింక్స్ అమ్మాల్సి ఉంది. అయితే బస్టాండ్లో ఏ ఒక్కరూ అలా అమ్మకాలు సాగించడం లేదు. ఎంఆర్పీ ధరల కంటే ఎక్కువ రేటుకు విక్రయాలు సాగిస్తున్నారు. ఇదేమిటని ప్రయాణికులు ప్రశ్నిస్తే వారితో వాగ్వివాదానికి దిగడం, ఒక దశలో వారిపై దాడులకు కూడా తెగబడుతున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఇదంతా జరుగుతున్నా అధికారులు మామూళ్లకు తలొగ్గి అటువైపు కన్నెత్తి చూడడం లేదన్న విమర్శలు ఉన్నాయి. బస్స్టేషన్లోని స్టాళ్ల నిర్వాహకులు ప్రయాణికుల నిలువు దోపిడీకి పాల్పడుతున్నారు. ప్రయాణంలో హడావిడిగా దుకాణం వద్దకు రాగానే అసలు ధర కంటే 5, 10 రూపాయల వరకు అధికంగా విక్రయిస్తున్నారు. పిల్లలు తినే బిస్కెట్లు, చాక్లెట్లపై అదనంగా వసూలు చేయడం పరిపాటిగా మారింది. ప్రతి స్టాల్ వద్ద ఎంఆర్పీ ధరల పట్టిక ఉండాలని ఆదేశాలు ఉన్నప్పటికీ నిర్వాహకులు పట్టించుకోవడం లేదు. దుకాణాల ఆదాయం మాత్రమే చూస్తున్న ఆర్టీసీ అధికారులు అధిక ధరలపై చర్యలు తీసుకోకపోవడంపై ప్రయాణికులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఆర్టీసీ, ప్రభుత్వ నిఘా అధికారులు స్పందించి ఎంఆర్పీ ధరలకే విక్రయాలు చేసేలా చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు కోరుతున్నారు.
ఈ ఆర్టీసీ బస్టాండ్ సంబంధించిన పరిసర ప్రాంతాల్లోనైతేనేమి ఇవన్నీ కూడా ఎంఆర్పి రేట్లు పెట్టారు కానీ పేరుకు మాత్రం, కానీ దానికంటే ఎక్కువగా 3 రేట్లు 4 రేట్లు ఎక్కువగా అమ్మే పరిస్థితి ఉంది. ఇదేంటని అడిగితే కూడా మేము ఇది అమ్మేది ఇంతే, కొనుక్కుంటే కొనుక్కోండి లేకుంటే లేదన్నట్టుగా మాట్లాడే పరిస్థితి అనేది ఉంది. దీనికి పర్మిషన్ ఇచ్చినటువంటి డిపో మేనేజర్ అయితేనేమి, దానికి సంబంధించిన ఇన్ఛార్జ్ అయితేనేమి, దీన్ని వాళ్ళకి ఇచ్చే పర్మిషన్ ఇచ్చే తరుణంలో ఈ పూర్తి ఎంఆర్పి రేట్లకు అమ్మాలనే ఆ రోజు పర్మిషన్ ఇచ్చారు. కానీ ఈరోజు ఏమైపోతుందంటే బిజినెస్ని అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళని చనువుగా తీసుకొని రేట్లు ఎక్కువ పెట్టి అమ్ముతూ ఉన్నారు.
అక్కడ కొనుక్కోలేని, అఫోర్డ్ చేయలేని వాళ్ళు కొనుక్కోలేకపోతున్నారు. ఒక వాటర్ తాగాలన్నా కానీ లేదా ఒక బిస్కెట్ తీసుకొని తినాలన్నా కానీ చాలా అసాధారణమైన స్థితికి దిగజారుస్తున్నారు అన్నమాట. వెంటనే ఆర్టీసీ యజమానులు కావచ్చును, లేదంటే ఇక్కడ లోకల్ ఉన్నటువంటి అధికారులు కావచ్చును, దీని మీద యాక్షన్ తీసుకొని ఎంఆర్పి రేట్స్కే ఆ వస్తువుల్ని, గూడ్స్ని అందించాలనేసి మేము కోరుతున్నాం.